Hi friends, APPSC group 2 aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో నేను ఇండియన్ పాలిటీలో అంటే పేపర్ 1లోని పార్ట్ బి అయిన యొక్క ఇండియన్ పాలిటీకి సంబంధించి నేను ఈ యొక్క మొదటి యూనిట్ని అయితే విజయవంతంగా నేను కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సెక్షన్ బిలోని ఇండియన్ కాన్స్టిట్యూషన్ 75 మార్కులకు ఉన్న పాలిటీని మొదటి యూనిట్ అంటే నేను యొక్క యూనిట్ని అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? అంటే ఇది ఆల్రెడీ నేను చదివిందే, ఒకసారి మళ్ళీ రివిజన్ చేసుకొని మళ్ళీ కంప్లీట్గా ఎక్కడైనా మిస్ అయిన ఏరియాస్ ఉంటాయి కదా, వాటిని కవర్ చేసుకొని నేను అదేవిధంగా బిట్స్ ప్రాక్టీస్ చేయడం జరిగింది. మరి బిట్ బ్యాంక్ అయితే నేను తీసుకునేది ఏం లేదు, కానీ దీనికోసము ప్రత్యేకంగా ఏం లేదు, కానీ ఆల్రెడీ మనకు ఈ యొక్క బుక్తో పాటు కృష్ణారెడ్డి సార్ యొక్క బుక్తో పాటు వచ్చిన బిట్ బ్యాంక్ నేను ఫాలో అవుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మరి ఈ యొక్క మొదటి యూనిట్లో ఉన్న అంశాలు అయితే మీరు చూసినట్లయితే నేచర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటే బేసిక్ కాన్సెప్ట్ ఉండాలి, టెర్మినాలజీ అనేది బాగా గుర్తుపెట్టుకోవాలి ముందుగా. చూడండి, నేను చదివింది ఓకేనా అండి, ఇదంతా నేను చదివిన ఏరియాస్. అంటే ఈ యొక్క ఆల్రెడీ మనకు ఈ యొక్క రాజ్యాంగ మెజారిటీలు, వివిధ అంశాలపై మెజారిటీలు, సాధారణ మెజారిటీ దీని కొరకు మెజారిటీ పద్ధతి, అదేవిధంగా సభ్యులు అనగా మొత్తం సభ్యులు సగానికంటే ఎక్కువ మంది సభ్యులు, అదే ఈ విధంగా ప్రతి ఒక్కటి మెజారిటీ అంశాలు కూడా చదవడం జరిగింది. మరి మొదటి యొక్క చాప్టర్ అనేది చూసినట్లయితే ఈ యొక్క నేచర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ మనకి ఇక్కడ ఉంది కదా క్లియర్గా సిలబస్లో, నేచర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ దానికి సంబంధించి చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. రాజ్యాంగ పాలన కింద ఎవరు కూడా రాజ్యాంగ భావన శాస్త్రీకరించిన మొదటి వ్యక్తి అరిస్టాటిల్. రాజ్యాంగ పాలన కింద ప్రజలు కొనసాగడానికి చైతన్యానికి ప్రతీక తప్ప నియంత్రణకు బానిసత్వం కాదని ఎవరన్నారంటే అరిస్టాటిల్ అన్నారు. మరి ప్రతి అంశానికి కూడా దేశంలో అన్ని చట్టాలు కూడా రాజ్యాంగమే ప్రధాన అది మూలాధారము. అదేవిధంగా చూసినట్లయితే ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలన, అదేవిధంగా అసలు పరిపాలన ఎందుకు వచ్చారు, అసలు దేని కొరకు వచ్చారు, వచ్చిన తర్వాత చార్టర్స్ చట్టాలు ఎందుకు వచ్చాయి, అసలు చార్టర్ అంటే ఏమిటి, అదేవిధంగా రెగ్యులేటింగ్ చట్టం అంటే ఏమిటి, రెగ్యులేటింగ్ చట్టంలో చేసిన అంశాలు ఏమేంటి, అసలు ఫస్ట్ రిటర్న్ చాప్టర్ అని దేనిని అంటారు, ఇలా ప్రతి అంశంపై కూడా మనకు అవగాహన అనేది ఉండాలి. ఓకేనా? పిట్ ఇండియా చట్టం, అదేవిధంగా చూసినట్లయితే చార్టర్ చట్టాలు, అదేవిధంగా నెక్స్ట్ మనకు కౌన్సిల్ చట్టాలు వచ్చినాయి. ఆ తర్వాత ఈ యొక్క చార్టర్ చట్టాలు కంప్లీట్ అయిన తర్వాత సిపాయిల తిరుగుబాటు దారితీసని చెప్పవచ్చు దీనికి కారణము. తర్వాత ఎవరు పరిపాలించారు, బ్రిటిష్ రాజు, రాణి లేదా రాజు పరిపాలన ఎప్పటి నుంచి ఎంతవరకు, 1850 1947. మరి ఏమి వచ్చిన తర్వాత వేసిన చట్టాలను ఏమంటారంటే వాటిని కౌన్సిల్ చట్టాలు అది అంటారు. 1861, 1892 ఈ యొక్క చట్టంలో ఏ అంశాలపై మాట్లాడుకోవడం జరిగింది, ఏ అంశాలు అనేది దాంట్లో యాడ్ చేయడం జరిగింది అనేది కూడా ప్రతి అంశంపై కూడా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి? ఇలా ప్రతి అంశంపై కూడా మనము సమగ్ర అవగాహన అనేది తెలుసుకోవాలి. ఇది ఆల్రెడీ మీరు ఇండియన్ హిస్టరీలో చదివి ఉంటారు కొన్ని అంశాలను, కాబట్టి ఒకసారి ఇక్కడ చూసుకునే ప్రయత్నం చేయండి, సరిపోతుంది. ఓకేనండి? అదేవిధంగా చూసినట్లయితే నెక్స్ట్ వచ్చేసి మనకు నెక్స్ట్ భారత రాజ్యాంగ రచన, making of constitution, constituent assembly, రాజ్యాంగ పరిషత్తుకు సంబంధించి కూడా మనం ఇక్కడ క్లియర్గా చదివే ప్రయత్నం చేయాలి. ఓకేనండి? ఇంకా చూసినట్లయితే యొక్క కమిటీ రాజ్యాంగ పరిషత్తు మొట్టమొదటి రాజ్యాంగ పరిషత్ సమావేశం ఎక్కడ జరిగింది, ఈ యొక్క కమిటీ అదేవిధంగా సమావేశాలు ఎక్కడ జరిగినాయి, అదేవిధంగా ఈ యొక్క రాజ్యాంగాన్ని రూపకల్పన కోసం ఎంత సమయం పట్టింది, రాజ్యాంగ ఆమోదం ఎప్పుడు అమల్లోకి వచ్చింది, ఇప్పుడు ఆమోదం పొందడం జరిగింది, ఇలా అన్ని అంశాలపై కూడా మొదటి యూనిట్లో నేను క్లియర్గా చదవడం జరిగింది. అదేవిధంగా వీటి నుంచి పక్క బ్రిటు పడుతుంది. ఈ యొక్క బ్రిటిష్ రాజ్యాంగం నుంచి గ్రహించిన అంశాలు ఏంటి, అమెరికా రాజ్యాంగం గ్రహించిన అంశాలు ఏమిటి, ప్రాథమిక హక్కులు, అదే రాష్ట్రపతిని తొలగించే మహాభియోగ తీర్మానం ఎక్కడి నుంచి తీసుకున్నారంటే అమెరికా రాజ్యాంగం నుండి. మరి అదేవిధంగా ఆస్ట్రేలియా రాజ్యాంగం ఏమి తీసుకున్నారంటే పార్లమెంటు ఉభయ సభల సంయుక్త సమావేశం. ఐర్లాండ్ నుంచి ఏం తీసుకున్నారంటే ఆర్థిక సూత్రాలు. ఇట్లా ప్రతి అంశంపై కూడా ఇతర దేశాల నుండి తీసుకున్న ఇతర దేశాల రాజ్యాంగం నుండి తీసుకున్న అంశాలు అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఇంకా చూసినట్లయితే ఈ యొక్క రాజ్యాంగానికి పట్టిన కాలం ఎంత, రచనకు పట్టిన కాలం ఎంత, అదేవిధంగా ఇతర దేశాలకు చూసినట్లు అమెరికాకైతే 7, కెనడాకైతే 147. అదేవిధంగా ప్రకరణల సంఖ్య ఇవి. ఈ యొక్క పట్టిన కాలం అయితే 4 నెలల కంటే తక్కువ. అత్యధికంగా దేనికి పట్టిందంటే ఆస్ట్రేలియాకు, అది తక్కువ దేనికి పట్టిందంటే 4 నెలల కంటే తక్కువ దేనికి అమెరికాకు. ఇలా ప్రతి అంశంపై కూడా మనకు సమగ్ర అవగాహన అనేది ఉండాలి. అదేవిధంగా వీళ్ళు చేసిన వ్యాఖ్యలు కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ మనకు. కాబట్టి ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోవాలి. వాటి గురించి బాగా చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా యొక్క ప్రకరణలు, ఈ యొక్క ప్రకరణలు, ఆ ప్రకరణలో ఉన్న అంశాలు ఇవన్నీ కూడా సమగ్ర అవగాహన అనేది మీకు ఉండాలి. నెక్స్ట్ చూస్తున్నట్లయితే తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు ఆ యొక్క వ్యక్తులు, వాళ్ళ యొక్క శాఖలు, అదేవిధంగా టోటల్గా ఈ యొక్క అన్ని శాఖలకు అధ్యక్షుడిగా ఉపాధ్యక్షుడిగా వ్యవహరించింది ఎవరు అనేది ప్రతి ఒక్క అంశంపై అవగాహన ఉండాలి. మరి అదేవిధంగా మొట్టమొదటి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరు, ఆ వ్యక్తులు ఎవరు, శాఖలు ఎవరు అనేది ఇంపార్టెంట్. రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణాలు చూసుకున్నట్లయితే ప్రాథమిక హక్కులు, దృఢ రాజ్యాంగం, వీటన్నిటి గురించి తెలుసుకోవాలి. అదేవిధంగా ప్రవేశిక చాలా ఇంపార్టెంట్. ప్రియాంబిల్ అనేది మనకు చాలా చాలా ప్రవేశిక నుంచి ఖచ్చితంగా ప్రశ్న ఒకటైతే ఖచ్చితంగా పడే అవకాశం ఉంటుంది. ఓకేనండి. ఈ యొక్క సవరణ మీదనే మనకు పడే అవకాశం ఉంటుంది. 1946, 76, 47 రాజ్యాంగ సవరణ ద్వారా కొత్తగా చేర్చిన అంశాలు ఏంటి, అదేవిధంగా అసలు ప్రవేశిక అంటే ఏమిటి అనే అంశంపై సమగ్ర అవగాహన అనేది అవసరము. అదేవిధంగా ప్రవేశికకు సంబంధించి ఈ యొక్క తీర్పులు, సుప్రీంకోర్టు తీర్పులు ఏమిచ్చింది, ఆ యొక్క తీర్పు ఏ కేసు ఏ సంవత్సరం అనేది ఇంపార్టెంట్. మెయిన్గా దీని గురించి వివరణ అనేది ఇంపార్టెంట్ ఏమో కానీ నాకు తెలియదు, కానీ ఈ యొక్క కేసు, ఆ వివాదము, అదేవిధంగా అసలు ఏ సంవత్సరం ఏర్పడింది మోస్ట్ ఇంపార్టెంట్ ఇది. ఓకేనా. అదేవిధంగా చూసినట్లయితే సరిహద్దు ప్రాంతాల గురించి, అదేవిధంగా భారత లేదా రాష్ట్రాల యూనియన్ దేన్ని అంటారు, ఏ ప్రకరణ ప్రకారం, ప్రకరణ 2 ఏం చెబుతుంది, ప్రకరణ 2కు 1కు తేడా ఏంటి, 2కు 3కి తేడా ఏమిటి, ఇలా ప్రతి అంశంపై కూడా సమగ్ర అవగాహన అనేది చాలా అవసరము. ఓకేనండి. మరి నెక్స్ట్ చూసుకున్నట్లయితే పౌరసత్వం, సిటిజన్షిప్. ఓకేనా. పౌరసత్వం అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది, అదేవిధంగా పొందే పద్ధతులు ఎన్ని రకాలు, ఆ యొక్క ప్రకరణలు ఏం చెప్తుంది, అదేవిధంగా ఈ యొక్క చట్టం ముందు సమానులే అనే ప్రకరణ 14 ఏం చెప్తుంది, ప్రకరణ 21, 22, 23, 24 ఇట్లా ప్రతి అంశంపై కూడా ఏం చెబుతుంది అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ప్రకరణ 15, 16, 19 ఏం చెప్తుంది, 29 ఏం చెప్తుంది, అదేవిధంగా ఇట్లా ప్రతి అంశాలపై కూడా మీకు అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి, సమగ్ర అవగాహన అనేది ఉండాలి. దానికి సంబంధించిన సిటిజన్షిప్కి సంబంధించిన యొక్క సవరణ చట్టం 2019లో చేశారు. మరి దానికి సంబంధించిన అంశాలు ఏమేమి అందులో యాడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రాథమిక హక్కులు ఎన్ని రకాలు, నైతిక హక్కులు, చట్టబద్ధ హక్కులు, అసలు నైతిక హక్కులు అంటే ఏమిటి, చట్టబద్ధ హక్కులు అంటే ఏమిటి, ఇలా ప్రతి అంశంపై మీకు సమగ్ర అవగాహన ఉండాలి. అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క ప్రాథమిక హక్కుల కోసము ఈ యొక్క జరిగిన సమావేశాలు ఏమేమి జరిగినాయి, మొట్టమొదటి సమావేశం ఎక్కడ జరిగింది, రాజ్యాంగ పరిషత్ ఏర్పడిన తర్వాత జరిగిన సమావేశాలు ఏమిటి, మాగ్నా కార్టా అసలు ఏంటి, మాగ్నా కార్టా అసలు అంటే ఏమిటి, అసలు అది ఎప్పుడు ఏర్పడింది అనేది కూడా ఇంపార్టెంట్. అదేవిధంగా ఇక యొక్క ప్రాథమిక హక్కులకు సంబంధించి ఈ యొక్క ఆర్టికల్స్ చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అదేవిధంగా చూసినట్లయితే మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఆర్టికల్స్ ఇవి. సమానత్వ హక్కులు ఎప్పటి నుంచి ఎంతవరకు, వ్యక్తి స్వేచ్ఛ హక్కులు ఎంత నుంచి ఎంతవరకు అనేది ఇవన్నీ కూడా చాలా అవసరం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ప్రతి అంశాలపై కూడా సమగ్ర అవగాహన అనేది మనకు అవసరం. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ప్రాథమిక విధులు, ఆ యొక్క ప్రాథమిక విధులు ఏ ఏ ఏ యొక్క రాజ్యాంగం తీసుకోవడం జరిగింది, ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది, ఆ యొక్క కమిషన్ ఆ యొక్క వాళ్ళ యొక్క తీర్పులు ఏం చెప్తుంది, ఆ యొక్క సుప్రీంకోర్టు లేటెస్ట్ యొక్క తీర్పులు అనేవి ఏం చెప్తున్నది ఇంపార్టెంట్. అదేవిధంగా ఆదేశిక సూత్రాలు ఏం చెప్తున్నాయి, అదే ప్రతి అంశంపై కూడా మనకు మొదటి కృష్ణారెడ్డి సార్ బుక్లో మొదటి 10 యూనిట్లు కూడా మనకు 10 చాప్టర్లు అంటే ఒక సిలబస్లోని మొదటి 10 చాప్టర్లు కూడా మనకు మొదటి యూనిట్కి సంబంధించి మనకు క్లియర్గా ఉండడం జరిగింది. అదేవిధంగా ప్రాథమిక హక్కులకు అదేవిధంగా ఆర్థిక సూత్రాలకు సంబంధం తేడా ఏమిటనే అంశంపై కూడా మనకు ఉండాలి. ఓకేనండి, ఇలా ప్రతి అంశంపై కూడా ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క చట్టాలు ఏ చట్టం ఎప్పుడు ఏర్పడింది, ఏ సంవత్సరం అనేది చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. వీటి నుండి ఒకటి లేదా రెండు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది, వదిలిపెట్టకండి. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క మొదటి యూనిట్లోని నేను కంప్లీట్ చేసుకున్న ఈ యొక్క మొదటి యూనిట్లోని సిలబస్ మొత్తం కూడా ఇది ఫ్రెండ్స్. ఓకేనా, మనం ఏదైతే కంప్లీట్ చేసుకుంటామో వాటిని మనం యొక్క హైలైటర్ కానీ ఇలా చేసుకున్నట్లయితే మనకు కంప్లీట్ చేసామని ఒక హ్యాపీ, ఒక సంతోషం, ఒక ధైర్యం అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సిలబస్ రివిజన్ ప్రాక్టీస్ కంప్లీట్ చేసిన తర్వాత ఈ విధంగా చేసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ యొక్క చదవాల్సిన టాపిక్ కూడా మనం ఏంటంటే second unit, structure of function of Indian government, legislative, executive and judiciary, types of legislatives అంటే దీనికి సంబంధించిన ప్రతి అంశం కూడా మనము నెక్స్ట్ వీడియోలో మనం క్లియర్గా చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నేనైతే మొదటి యూనిట్ని అయితే పాలిటీలోని మొదటి యూనిట్ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి మీరు కూడా మీరు ఎంత తొందరగా మీరు యొక్క సిలబస్ను మీ యొక్క కంప్లీట్ చేసుకుంటే అంత మంచిది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.